పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కోసం ధూమ్ధామ్ పాట పాడిన సింగర్ మంగ్లీ. ఇక దీంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మంగ్లీ గురించి ఎంత చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా అది చాలా చాలా తక్కువగానే అవుతుంది. మంగ్లీ V6 news ద్వారా అందరికీ ఎంతగానో ఆకట్టుకొని పోయే అమ్మాయిలాగా మారిపోయింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని కూడా సంపాదించుకుంది సింగర్ మంగ్లీ అని చెప్పాలి. అందులో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మంగ్లీ అసలు పేరు మాత్రం సత్యవతి, కానీ ఇండస్ట్రీలో మాత్రం సత్యవతి అంటే ఎవరికీ తెలియదు. మంగ్లీ అంటేనే టక్కున అందరికీ గుర్తుకు వచ్చేస్తూ ఉంటుంది. జనసేన పార్టీ కోసం, ఆ పార్టీ అధినేత కోసం అదిరిపోయే మాస్ పాటని పాడి ధూమ్ధామ్ చేస్తూ ఎంతగానో హైప్ని పెంచేసిందట జనసేన పార్టీకి. ఇక దీంతో జనసేన అధినేతలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. మరి మనందరికీ తెలిసిందే కదా, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, ప్రజలే నా ఊపిరి, ప్రజలే నా సర్వస్వం అనే బ్రతికే మనిషి. అలాంటి మంచి మనిషి గురించి ఇలాంటి ఒక గొప్ప అద్భుతమైన మాస్ పాటని పాడడం అనేది చాలా సంతోషకరమైన వార్త అంటూ ఒక పక్క నెట్టింట్లో కూడా తెగ వైరల్ అవుతున్నాయి వార్తలన్నీ కూడా. ఏదైతే ఇప్పుడు మాత్రం సింగర్ మంగ్లీ తన పాటతో పవన్ కళ్యాణ్ గారిని సైతం ఎంతగానో ఆకట్టుకుందని చెప్పాలి. ఇక చూడాలి మరి మంగ్లీ యొక్క పాటకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత మెస్మరైజ్ అయిపోయి ఆమెకి ఎన్ని మార్కులు వేస్తారనేది. మొత్తానికైతే జనసేన పార్టీ కోసం అలాగే ఆ యొక్క అధినేత కోసం ఇంత అద్భుతంగా పాట పాడిన మంగ్లీని చూసి ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా అలాగే రాజకీయ నేతలందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.